ఇక్కడ ఎనిమి నాకు ఫుల్ డ్యామేజ్ ఇచ్చాడు. నాకు సపోర్ట్గా నా టీమ్మేట్స్ వచ్చారని పారిపోవడానికి ట్రై చేస్తున్నాడు. ఇదిగో చూడండి, గ్లూవాల్ వేసి మమ్మల్ని కొట్టడానికి రెడీగా ఉన్నాడు ఆ ఎనిమి. అబ్బో, గ్లూవాల్ వేసి ల్యాండ్ మైన్ కూడా పెట్టాడు. సోలాగా వచ్చి ఉంటే మాక్సిమం కొట్టేసి ఉండేవాడు. మొత్తానికి ఆ కిల్ నాకు వచ్చింది. పాపం ఆ కిల్ నా టీమ్మేట్కి రావాల్సింది. అతను కొట్టాడు, ఎనిమికి సోనియా పడింది. నేను డబుల్ షూటర్తో కొట్టాను, కిల్ మాత్రం నాకు వచ్చింది. అక్కడి నుంచి డైరెక్ట్గా ఫ్యాక్టరీలో ఎనిమిస్ ఉంటారని వచ్చాము. ఇక్కడ ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ ఉన్నారు, ఎనిమిస్ అయితే ఉన్నారు. ఫ్యాక్టరీలో ఒకరిని కొట్టేశాం. అదిగో వాళ్ళ టీం నా మీదకి రష్కొచ్చేశారు. ఆ ఎనిమి కూడా సేమ్ నేను వేసుకున్న టీ షర్టే వేసుకున్నాడు. అబ్బో, వాడు సోనియా అండ్ డెమిట్రీ స్కిల్స్ యూజ్ చేస్తున్నాడు. చూసారా మావా, వాడికి రెడ్ నెంబర్స్ హెడ్కి కనెక్ట్ అయ్యింది. ఈ సోనియా వల్ల నన్ను కొట్టేశారు, వాడు కూడా డౌన్ అయిపోయాడు. మొత్తానికి నాకు రివైవ్ ఇచ్చేశారు. లాస్ట్ జోన్ కదా, ఎనిమిస్ మాన్స్టర్ ట్రక్ వేసుకుని వచ్చారు. ఒకరిని డౌన్ చేసేసాను, ఇంకొకడు స్కేట్ బోర్డ్ యూజ్ చేస్తున్నాడు, అతన్ని కూడా కొట్టేశాను. ఇంకా ఈ షార్ట్కి ఎవరైనా లైక్ చేయకపోతే ఫాస్ట్గా ఈ షార్ట్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మన channel 43Kకి చాలా అంటే చాలా దగ్గరగా ఉంది.